శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ రెండిట్లో ఒకటి తాకు బిడ్డ, నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మన ముందుకైతే ఒక బంగారు పాదాలు, వెండి పాదాలు, రెండు రకాలైన పాదాలనైతే మన దగ్గర ఉంచారండి. ఒకటో నెంబరు, రెండో నెంబర్ అని మనం ఉంచారు. మన బాబాగారిని మనసులో స్మరించుకుంటూ ఈరోజు ఏదో ఒక నెంబర్ని మీరు తాకండి. మీకైన శుభవార్త బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ముందుగా మొదటి నెంబర్ని ఎవరైతే తాకారో వారి గురించి అయితే వారందరి గురించి కూడా బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని గెలుపు రాకపోయినా, కష్టాలు తీరకపోయినా నా బాబా తండ్రి ఎప్పటికైనా నాకు సహాయం చేస్తారని నమ్మకంతో ఉన్నావు కదమ్మా. ఇప్పటి వరకు నువ్వు నడిచి వచ్చిన దారిని చూశానమ్మా. నిజంగానే నువ్వు నడిచి వచ్చిన దారి చాలా కష్టమని తల్లి. నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది బిడ్డ. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సత్య మార్గాన్ని వీడకుండా న్యాయమైన దారిలోనే నడిచావు తల్లి. ఎటువంటి అసత్య మార్గంలో నీ జీవితాన్ని ముందుకు సాగనివ్వలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా చెడుగా మనుషులతోటి సావాసం కూడా చేయలేదు. అబద్ధపు మాటలు మాట్లాడలేదు. నీకు చేసంటే నీకు చెడు చేసినా సరే వారికి నువ్వు క్షమించలేదు తల్లి. వారి తిట్టింది లేదు, శాపనార్థాలు పెట్టింది లేదు. వారు నన్ను మోసం చేశారని ఆందోళన పడ్డావే తప్ప నాకు చెడే నాకు చెడు జరిగింది కదా, వారికి కూడా చెడు జరగాలని ఏనాడు కూడా మనసులో కూడా అనుకోలేదు బిడ్డ. ఇతరులు చెడిపోవాలని నువ్వు మనసులో కూడా అనుకోవమ్మా. పాలు ఎలాగ స్వచ్ఛమైన అంటే పాలు ఎలాగ స్వచ్ఛంగా ఉంటాయో నీ మనసు కూడా అలాగే స్వచ్ఛమైన గుణం తల్లి. అందుకే నిన్ను నా బిడ్డగా స్వీకరించాను. నువ్వు ఈ బాబా బిడ్డవు కదమ్మా. నిన్ను ఎంతో గొప్పగా ఆనందంగా చూసుకుంటానమ్మా. ఒకటి మాత్రం నన్ను అర్థం చేసుకోవాలి తల్లి. నేను ఎప్పుడూ కూడా నీకు కష్టం ఇవ్వాలని అనుకోను. అనుభవాలు మాత్రమే ఇవ్వాలని అనుకుంటాను. నా వల్ల కాదు బాబా, నిన్ను తట్టుకోలేకపోతున్నాను, ఈ కష్టాలను నిన్ను భరించలేకపోతున్నాను అన్నప్పుడు నా చేతిలోకి నిన్ను తీసుకుంటానమ్మా. నువ్వు ఎప్పుడు పిలిచినా సరే నిన్ను పలుకుతాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నా పిడికెట్లోనే ఉంటావు. ఇప్పటి వరకు ఎన్నో అంటే ఎన్నో సమస్యలను దాటి వచ్చావు కదా. ఇక నీ బాధ దుఃఖం అంతా కూడా ముగిసిపోయింది తల్లి. నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తున్నాను చూడు, కొంచెం ఓపికగా ఉండు తల్లి. ఓపిక పట్టి ఉండలేకపోతున్నాను. నా జీవితంలో మంచి మార్పు వచ్చే తీరాలి. ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితి మారి తీరాలి. ఇప్పుడు నా మనసుకి శరీరానికి ఓపిక లేదు బాబాని నీ బాధ నా దగ్గరే చెప్పుకుని బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నేను విజయాన్ని చేరే తీరాలి, అందుకుని అంటే నాకు అందుకు సహాయం కావాలి బాబాని నన్ను పట్టు పట్టి కూర్చున్నావు కదమ్మా. నువ్వు చెప్పింది నిజమే తల్లి. నువ్వు చెప్పినవన్నీ కూడా నేను ఒప్పుకుంటాను. నీ జీవితంలో తప్పకుండా ఒక మంచి మార్పు కలిగిస్తానమ్మా. నీ జీవితాన్ని ఎంతో గొప్పగా మారుస్తాను. అందరూ ఉండి కూడా అనాథలా ఉంటున్నాను బాబాని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదమ్మా. నీ విలువ అందరికీ తెలియచేసి అందరిలో కూడా నేను ఒక గొప్ప దాన్ని నిలబెడతాను తల్లి. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను కాదని వెళ్ళిపోయిన వారే నిన్ను అర్థం చేసుకుని నీ కాళ్ళ దగ్గరికి వస్తారు బిడ్డ. నువ్వు ఏమి సాధిస్తావులే అన్న వాళ్ళ దగ్గర నిన్ను గొప్పగా ఎదిగేలా చేస్తానమ్మా. అందరూ ఆశ్చర్యపోయేలా నిన్ను నిర్లక్ష్యం చేసిన వారి ముందు అందనంత ఎత్తులో నిలబెడతాను తల్లి. ఇప్పటి వరకు ఎదురు చూసిన దానికి మంచి ఫలితం దక్కబోతుంది. జరిగిపోయిన గతం గురించి వదిలేసి రాబోయే సంతోషకాలం గురించి ఆలోచిస్తూ సంతోషంగా ఉండు బిడ్డ. నీకిక గజకేసరి యోగం పట్టబోతుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే మొదటి నెంబర్ తాకిన వారందరి గురించి కూడా ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన వారు ఎవరైతే ఉన్నారో బిడ్డ, నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను. కాదని నిన్ను వెనక్కి పంపవద్దమ్మా. నీ మనోవేదన మందే లేదు తల్లి. దేని గురించి కూడా చింతే చెందొద్దు. దేని గురించమ్మా అంత బాధపడుతున్నావు? ఈ లోకంలో కష్టాలు సుఖాలు అన్నీ కూడా ఇవేవి కూడా శాశ్వతం కాదని నీకు తెలుసు కదా. అయినా కూడా ఎందుకు తల్లి ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు? ఎవరో నిన్ను చూసి ఏదో అనుకుంటున్నారు, అలాగే నిన్ను చూసి హేళన చేస్తున్నారని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదమ్మా. వారికి సరైన సమయం అంటూ వస్తుంది. దానికోసం నువ్వు వేచి చూడ్డమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను అంటే ఎవరైతే నీ చెడు కోరుకుంటున్నారో, ఎవరైతే మాటలతో బాధ పెడుతున్నారో వారు తప్పకుండా శిక్ష అనుభవించి తీరుతారు తల్లి. అందుకు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. నీ అంత మంచి మనసున్నవారు అంత అంటే ఇంత బాధపడుతున్నారంటే వారికి తప్పకుండా కాలమే సమాధానం చెప్తుంది. పాప పుణ్యాలే డిసైడ్ చేసేది కాలమే కాబట్టి కాలానికి విపరీతమైన జ్ఞాపకశక్తి ఎక్కువ. నీ ప్రతి సన్నివేశాన్ని కూడా మర్చిపో తల్లి. కర్మరూపంలో తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. కాబట్టి బిడ్డ, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారి కర్మను అనుభవించి తీరుతారు. నువ్వు నీలో నువ్వు బాధపడి మదనపడ్డం మానేసి తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు అన్న పానీయాలు మానేసి నాకు ఎందుకు బాబా ఈ బాధని అడగడం అంతా కూడా నాకు తెలుసు తల్లి. నేను నీ యొక్క తండ్రిని, నీ బాబాని ఎప్పుడు కూడా నీకు మంచి చేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. ఎవరైనా నన్ను ఎక్కువగా బాధ పెట్టినప్పుడు దాని గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు.
దుర్మార్గులైన వారి కోసం నువ్వు గంటల కొద్దీ, రోజుల కొద్దీ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. సహనమైన వారికి గుణపాఠం కావాలి. అంతేగాని వారు నిన్ను బాధ పెడుతున్నారని నీ బిడ్డలు ఇంట్లో కుటుంబ సభ్యులను పట్టించుకోకుండా పదే పదే వేదంతో ఉంటే ఎలా చెప్పమ్మా? అన్ని రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు కదా. తప్పకుండా నీ జీవితంలో సంతోషకరమైన రోజు కూడా ఉంటుంది తల్లి. అటువంటి సంతోషకరమైన రోజులు నిన్ను చేరుతున్నాయమ్మా. నీకు సమయం కూడా లేదు. ఈ లోపల నువ్వు చేయవలసిన పనేమిటో తెలుసా? సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ బిడ్డలను చూసి నా తల్లి ఎంతో ఆవేదన పడిపోతుంది, ఆందోళన చెందుతుందని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఈ సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఎంతో రోదిస్తూ నీ బిడ్డల ముందు నువ్వు ఎంతగానో బలహీన పడిపోతూ ఉన్నావు. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఎలా తల్లి? నిన్నే నమ్ముకున్నాను, వేడుకున్నాను. తల్లివైనా తండ్రివైనా నీవే కదా బాబా. నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారని ప్రతిరోజు కూడా నాతో మొరపెట్టుకుంటూ ఉన్నావు కదమ్మా. నాకు మాత్రం ఎవరున్నారు? నా తల్లి బిడ్డలు మీరే కదా. నా కోసం మీరు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలీదా? మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను పాలు పంచుకోలేదా చెప్పు బిడ్డా. ఇలా బాధపడుతూ ఆందోళన పడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు తల్లి. నిన్ను బాధ పెట్టే వారికి నీ నుంచి మంచి సమాధానం నేను అందించేలా చేస్తాను. నీ ముఖంలో చిరునవ్వు, అలాగే ఆత్మవిశ్వాసం, నా బాబా నాతో ఉన్నారనే ధైర్యం ఏవి కూడా నీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు నీ దగ్గర రావడానికి భయపడతారు బిడ్డా. కాబట్టి నువ్వు పడుతున్నటువంటి ఈ బాధను, నీకున్నటువంటి ఈ కోరికను, నువ్వు పడుతున్నటువంటి సమస్యని ఇప్పుడే తొలగించి నీకు మంచి ప్రశాంతమైన జీవితాన్ని నీ సాయి తండ్రి నీకు ఇవ్వబోతున్నాడు. అందుకోసం ఎక్కువ కాలం సమయం లేదు తల్లి. దేనికోసమైతే నువ్వు పరితపిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరమే లేదమ్మా. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించడం అస్సలు అనవసరం తల్లి. దుర్మార్గులైన చెడ్డవారి మాటలు పట్టించుకుని ఎంతో విలువైన రత్నం లాంటి నీ బిడ్డల్ని నిర్లక్ష్యం చేయకు. బాధపడేవారు అంటే బాధ పెట్టేవారు ఎప్పుడు ఉంటారు కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధైర్యం, ఆత్మస్థైర్యంగా ఉంటావో అప్పుడే ఆ సమయంలో వారికి తగినటువంటి గుణపాఠం చెప్పగలుగుతావు. ఇందులో ఎప్పుడు కూడా రోదిస్తూ ఉంటే నీ తండ్రిని ఎప్పుడు కూడా నీ చూస్తూ ఊరుకోనమ్మా. నిన్ను బాధ పెట్టిన వారికి తగ్గ గుణపాఠం చెప్పే తీరుతాను. నువ్వు ఎప్పుడు కూడా చక్కటి చిరునవ్వుతోటి తిరగడమే నువ్వు వారికి చెప్పేటటువంటి గుణపాఠం తల్లి. అందుకు కావాల్సిన మనసుకు ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నీ సాయి తండ్రి నీకు ప్రసాదిస్తాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.